Hello everyone, welcome to my channel Anusha Ghanta. ఈ వీడియోలో ఎంతో ఫేమస్ అయిన కోటప్పకొండ టెంపుల్ని చూసేద్దాం. ఈ టెంపుల్ పల్నాడు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. గుంటూరుకి 60 కిలోమీటర్స్ దూరంలో ఈ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ అయితే చాలా చాలా ఫేమస్ అనమాట. కోటప్పకొండ టెంపుల్ ఎటువైపు నుంచి చూసినా మూడు కొండలుగా కనిపిస్తుంది. ఆ మూడు కొండల్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని పిలుస్తారంట. అందుకనే త్రికోటేశ్వర స్వామి ఆలయం అని కూడా ఈ టెంపుల్ని పిలుస్తారంట. ఇదైతే చాలా చాలా ఫేమస్ అంట. అలాగే యూజువల్గా మనం ఏంటంటే కొండల మీద ఎక్కువ కాకులనవి చూస్తాం. అది టెంపుల్స్ దగ్గర అయితే చాలా చాలా కాకులు అవి కనిపిస్తాయి. కానీ ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే అసలు ఇక్కడ కాకులే ఉండవన్నమాట అసలు ఇక్కడ. ఎందుకంటే అదొక చిన్న స్టోరీ ఉంది, నేను సింపుల్గా చెప్పేస్తాను. పూర్వం గొల్లబామ్మ అనే ఒక భక్తురాలు ఉండేదంట. ఆవిడ స్వామివారికి ప్రసాదం రోజు ఆవిడే తీసుకెళ్ళి స్వామివారికి ప్రసాదం పెట్టి వచ్చేదంట. అలా వెళ్తూ వస్తుంటే స్వామివారు ఈమె భక్తిని టెస్ట్ చేద్దామని ఆమెకి మాయ గర్భాన్ని ప్రసాదించారంట. అలా గర్భవతిగా ఉన్నా కూడా ఆవిడ ప్రసాదం స్వామివారికి పెట్టడానికి వెళ్తూ వస్తూ ఉండేదంట. ఒకరోజు ప్రసాదం పెట్టడానికి వెళ్తూ ఉంటే ఆవిడ నడవలేక ఒక దగ్గర కూర్చుందంట. కూర్చుంటే ఆ ప్రసాదాన్ని కాకొచ్చి తినేసిందంట. అప్పుడు ఆమె బాధపడుతూ స్వామి కోసం తెచ్చిన ప్రసాదం కాకి తినేసింది అని బాధపడుతూ ఉంటే స్వామి ప్రత్యక్షమయ్యి, నువ్వేమి బాధపడకు, ఇప్పటి నుంచి నా కొండ మీదకి అసలు కాకులు అనేవే రావు అందంట. అది అందుకని కాకులు అసలు రావంట. అలాగే ఆమె అడిగిందంట, నేను రోజు వచ్చి ప్రసాదం పెట్టలేకపోతున్నాను కాబట్టి మీరే కిందకు వచ్చేయచ్చు కదా అంటే ఆయన సరే నువ్వు నడుస్తూ ఉండు, నీ వెనక నేను వస్తాను, కానీ వెనకకి తిరిగి మాత్రం చూడొద్దు అన్నారంట. ఆమె సరే అని చెప్పి వెనక్కి తిరగకుండా నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాక పెద్ద పెద్ద సౌండ్స్ అవి వచ్చేస్తుంటే ఆమెకు భయం వేసి వెనక్కి తిరిగారంట. అంతే, అక్కడే ఒక గృహ ఉంటే ఆయన అక్కడే శివలింగంగా మారిపోయారంట. అది ఈ టెంపుల్కి ఉన్న ఒక కథ అన్నమాట. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. ఈ టెంపుల్ చాలా చాలా ఫేమస్. అది గుంటూరు సైడ్ వాళ్ళందరికీ టెంపుల్ తెలుస్తుంది. తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. అందులోనూ శివరాత్రి టైం ఇక్కడ తిరునాళ్ళు జరుగుతాయంటండి. చాలా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ ఆ రోజు నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుందంట. చాలా బాగా చేస్తారంట తిరునాళ్ళు అవి కూడా. అందులోని ఇది బాగా కొండ మీద ఉంది కదా, గమ్ముని ముసలి వాళ్ళు ఎవరన్నా రాలేమనుకుంటారు. ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది వృద్ధులకి, వికలాంగులకి, వాళ్ళకి. సో మనం ఈజీగా వచ్చేయచ్చు. శివాలయం మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ గజస్తంభం ఉండదు ఈ టెంపుల్కి.
ఎటు చూసిన శివుడి విగ్రహాలతో కొండలు, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చూసినా క్రౌడ్ ఉంటారు. అది శివరాత్రికి అయితే మాత్రం మనం చెప్పక్కర్లేదు, చాలా మంది ఉంటారు. మేము వెళ్ళే టైంకి ప్రిపరేషన్స్ అవి జరుగుతున్నాయి శివరాత్రికి. క్రౌడ్ అది బాగా వస్తారు కదా, సో అన్ని ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి అన్నమాట. చూసారా కొండలు అవి చాలా చాలా బాగున్నది టెంపుల్ అయితే మాత్రం. అదిగో చెప్పానా ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది. తాటాకు పందులు వేస్తున్నారు, ఎండగా ఉంటుంది కదా, భక్తులకి ఇబ్బంది లేకుండా. అదిగో లిఫ్ట్ సౌకర్యం కలదు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe అండి.